బుల్లితెర ప్రేక్షకుల్ని అలరించేందుకు మరికొన్ని కొత్త సీరియల్స్ సిద్ధమవుతున్నాయి. డిఫరెంట్ కాన్సెప్ట్లతో కూడిన ఈ కొత్త సీరియల్స్ త్వరలోనే టీవీల్లో సందడి చేయనున్నాయి. ఇప్పటికే కొన్ని సీరియల్స్ లాంచింగ్ డేట్స్ ఆయా ఛానల్స్ కన్ఫర్మ్ చేశారు. స్టార్ మా, జీ తెలుగుతో పాటు ఇతర ఛానల్స్లో టెలికాస్ట్ అవబోతున్న ఆ కొత్త సీరియల్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే స్టార్ మాలో గీత ఎల్ఎల్బి, నువ్వుంటే నా జతగా సీరియల్స్ ప్రారంభమయ్యాయి. తాజాగా మరో కొత్త సీరియల్స్తో ఆడియన్స్ను సర్ప్రైజ్ చేయబోతుంది స్టార్ మా. Tollywood top production house Annapurna studios నిర్మిస్తున్న ఈ సీరియల్కు భానుమతి అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. తమిళంలో సూపర్ హిట్గా నిలిచిన చిన్ని మరుమగల్కు రీమేక్గా భానుమతి సీరియల్ తెరకెక్కుతుంది. భానుమతి సీరియల్లో శంకర్ కుమార్ చక్రవర్తి, చైత్ర లీడ్ రోల్స్లో కనిపించబోతున్నారు. భానుమతి సీరియల్ ప్రోమోను ఇటీవలే స్టార్ మా రిలీజ్ చేసింది. కుటుంబ సమస్యలను ఎదుర్కొంటూ బాగా చదువుకోవాలని కలలు కనే ఒక యువతికి పెళ్లి ఎలా అడ్డంకిగా మారింది, పెళ్లి తర్వాత తన చదువును కొనసాగించిందా లేదా అనే కాన్సెప్ట్తో ఈ సీరియల్ తెరకెక్కుతున్నట్లు ప్రోమో చూస్తుంటే తెలుస్తుంది. మార్చి నెలలో ఈ సీరియల్ టెలికాస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు స్టార్ మా చెప్తుంది. ఛత్రపతి ఫేమ్ శేఖర్ ప్రధాన పాత్రలో లక్ష్మీ నివాసం పేరుతో ఒక సీరియల్ తెరకెక్కుతుంది. మార్చి మూడు నుంచి జీ తెలుగులో ఈ సీరియల్ టెలికాస్ట్ కాబోతుంది. ఈ సీరియల్ లాంచ్ డేట్ని జీ తెలుగు అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతున్న లక్ష్మీ నివాసం సీరియల్లో ఛత్రపతి శేఖర్తో పాటు శ్రీరంజని కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. లక్ష్మీ నివాసం సీరియల్కు జయంత్ రాఘవన్ దర్శకత్వం వహిస్తున్నాడు. ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు ఈ సీరియల్ ప్రసారమవుతుందని జీ తెలుగు ఇప్పటికే ప్రకటించింది. అలాగే ఈటీవీ కూడా ఒక కొత్త మైథలాజికల్ సీరియల్ని మొదలు పెట్టబోతుంది. ఆదిపరాశక్తి పేరుతో ఈ సీరియల్ తెరకెక్కుతుంది. ఇదొక హిందీ డబ్బింగ్ సీరియల్. ఈటీవీ లైఫ్లో టెలికాస్ట్ కాబోతుంది. ఈ సీరియల్లో రతి పాండే, తరుణ్ ఖన్నా లీడ్ రోల్స్లో నటించారు. ఇవే కాకుండా తారా అనే పేరుతో మరో డబ్బింగ్ సీరియల్ కూడా ఈటీవీలో లాంచ్ కాబోతుంది. ఇవే కాకుండా ఈటీవీలో స్ట్రైట్ కథాంశంతో వేయి శుభములు కలుగు నీకు అనే సీరియల్ కూడా తెరకెక్కుతుంది. ఇటీవలే ఈ సీరియల్ ప్రోమోను రిలీజ్ చేశారు. ఈ సీరియల్లో శిల్పా చక్రవర్తి, మౌనిక, విజయ్ సంయుక్త కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇవే కాకుండా జెమినీ టీవీలో యశోద అనే పేరుతో కొత్త సీరియల్ కూడా ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికైతే ప్రారంభం కానున్న కొత్త సీరియల్స్ ఇవే. మరి ఈ సీరియల్స్లో మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.